కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తమిళనాడు governor R N Ravi, Akepati Amarnath Reddy, Tirupati M P Maddela Gurumurthy, actor Raghu, Ambika కృష్ణలు వేర్వేరుగా స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఈరోజు రవివారం, దశమి, ఉత్తరాభాద్ర నక్షత్రం, స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. మేనేజ్మెంట్ వారికి, చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా చక్కటి దర్శనం జరిగింది. కాకపోతే నేను చైర్మన్ గారికి కూడా మొన్నసారి కూడా చెప్పుకున్నాను, ఈ వరాహస్వామి దేవస్థానంలో రాత్రి తొమ్మిది గంటలకే దర్శనాలు మూసే మూసేస్తున్నారు. అది చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. అది కనీసం పదకొండు గంటల వరకు వరాహస్వామి దేవస్థానం కనుక తెరిచి ఉంచితే అది చాలా బాగుంటుంది. భక్తులు వేలాదిగా వస్తున్నారు. ఇదివరకులా కాకుండా ఇప్పుడు వరాహస్వామిని దర్శించుకోవాలి అనే ఒక లెక్క ప్రకారంగా, తాపత్రయ ప్రకారంగా పురాణ ఇతిహాసాలు వినేసి బాగా జనాలు బాగా తయారయ్యారు. కాబట్టి వాళ్ళకి సంతృప్తి కలిగించే విధంగా రాత్రి పదకొండు గంటల వరకు వరాహస్వామి దేవస్థానం తెరిచి ఉంచే భాగ్యాన్ని మా చైర్మన్ గారు కలగజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, దానికి సంబంధించిన పండితులతో కూడా మీరు సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.